ఆగలేదు.
హలో అండి, welcome to Ameya Krishi. ఇవన్నీ కూడా ఫైబర్ టబ్స్. అంటే మనకు అర్బన్ ఫార్మింగ్ ఏదైతే ఉందో విపరీతంగా ప్రాచుర్యంలోకి వస్తుంది కదా, దానికి సంబంధించి మనం మొక్కలు పెట్టుకోవాలని అనుకున్నప్పుడు జనరల్గా టబ్స్ అనేవి మనకు వన్ ఫీట్ టూ ఫీట్ కంటే ఎక్కువ హైట్ దొరకటం లేదు. అటువంటప్పుడు నెక్స్ట్ ఆల్టర్నేట్ ఏంటిది అని అంటే శ్రీశైలం గారు ఈ మార ఇది మోడల్ క్రియేట్ చేసిండ్రు. దీని డీటెయిల్స్ అన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే మేడం.
నమస్తే అండి.
వీటిని మనం ఫైబర్ టబ్బుల్లో చేసాము. ఇది మొత్తం కూడా సాయిల్లెస్ కల్టివేషన్. మనం ఇంతకుముందుకేమో భూమిలో పండించే పంటలు చూసాము. ఇందులో భూమిలో పండించే పంటలతో పాటుగా మనం ఇది సాయిల్ లేకుండా పండిస్తే అదనపు రెట్టింపు మనకు ఈల్డింగ్ వస్తుందని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు. కాబట్టి దాన్ని మనం ప్రయోగాత్మకంగా మనం ఎట్లయితే చేయాలని చెప్పి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇది బెంగళూరులో ఉన్న Indian Institute of Horticulture Institute I I H R దాంట్లో మనకు సాయిల్లెస్ కల్టివేషన్ గురించి వాళ్ళు చెప్తున్నారు. దాన్ని మనము ఎట్లా చేయొచ్చు ఏందనేది వాళ్ళు చాలా పరిశోధనలు చేసిరు. కాబట్టి వాళ్ళని కనుక వాళ్ళని నేపథ్యాన్ని తీసుకొని మనం ఎందుకు మనం ప్రయత్నం చేయొద్దని చెప్పి మనం ఈ ఫైబర్ టబ్బుల్లో మనము ఈ four into four into one fibre టబ్బుని తీసుకొని దాన్ని ఇంకో వన్ అండ్ హాఫ్ ఫీటు హైట్ని పెంచి మొత్తంగా రెండున్నర ఫీట్ల హైట్ వరకు చేసి దీంట్లో మనకు మొత్తంగా మనము ఈ కోకోపీట్ మనం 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 ఊక, తర్వాత బయోచారు, తర్వాత మేము తయారు చేసుకున్న ఈ వ్యర్థాలతో మాకు ఇక్కడ ఉండే కలుపు వ్యర్థాలతో తయారు చేసుకున్న ఎరువుని ఈ మూడింటిని మాత్రమే మేము కలిపి మనము ఈ ఈ టబ్బుల్ని నింపుకున్నాము. దీంట్లో మనం గనక దుంపలు కానీ ఒకేసారి దుంపలు, ఓ దిక్కు తీగలు, ఇంకో దిక్కు పెద్ద చెట్టు, మళ్ళీ చుట్టూ ఆకుకూరలు, మళ్ళా ఈ పైన పొదజాతి మొక్కలు, ఇట్లా అన్ని రకాల పంటలు ఒకే దాంట్లో మనం వేసుకొని చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అని చెప్పి ఐఐహెచ్ఆర్ వాళ్ళు చాలా మోడల్స్ని క్రియేట్ చేశారు. కానీ మేము వాళ్ళని వాళ్ళు చిన్న చిన్న ఒక వన్ ఫీట్ సైజులో వాళ్ళు చేసిర్రు. మేము దాన్ని నాలుగు ఫీట్ల పొడవుని నాలుగు ఫీట్ల అడ్డంతో రెండున్నర ఫీట్ల ఎత్తుతోటి కనుక చేస్తే ఎట్లుంటుంది అని చెప్పి ఈ చేసినాము. దీంట్లో మేము ప్రధానంగా ఈ తీగ జాతిలోకి వచ్చే వరకు ఇప్పుడు పుచ్చ ఎండాకాలానికి పనికొస్తుంది కాబట్టి ఈ పుచ్చని తీసుకొని ఇట్లా డోమాకారం కనుక మేము ఇటు వస్తుంది. ఈ డోమాకారంలో వచ్చే దాంట్లో పుచ్చని తీగను వారిస్తాము. ఇందులో పై మధ్యలో మనకు ఈ రేగు చెట్టుని పె- పెడుతున్నాము. మిగతా మా చు- చుట్టూ మనం ఒక దాంట్లో ఆ, బీట్రూట్, ఒక దాంట్లో క్యారెట్, ఒక దాంట్లో ఆ, మన ఆ, ఈ దుంప జాతులు అన్ని రకాలు ఆ దుంపలు ఒక్కో దాంట్లో మేము ఏర్పాటు చేసుకొని ఆ, ఆ, ఎప్పుడు మనకు ఏటీఎం లాగా మనకు ఆదాయం వచ్చే మార్గ మార్గాన్ని మేము చూసుకున్నాము. ఇది రైతులే కాకుండా టెర్రస్ గార్డెన్ వాళ్ళే కానీ, తర్వాత ఆ, ఈ చిన్న చిన్న ప్లాట్లు, ఈ రెండు వందల గజాలు, వంద గజాలు ఆ, ఉన్న ప్లాట్ల వాళ్ళకు కూడా ఈ ఇది అనుకూలమైన మెథడ్ కాబట్టి దీన్ని ఆ, మేము ఈ ఈ ఈ మోడల్ని మేము క్రియేట్ చేసినాము. ఈ మోడల్ కనుక మీరు అందరు కనుక ఆ, చేసుకోగలిగితే మామూలుగా మీరు సాయిల్ తోటి చేసిన దానికంటే ఒక దాదాపు మూడు నుంచి ఐదు రెట్లు ఆ, అదనపు ఆ, పంట దిగుబడి వస్తుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం.
Thanks you అండి, thank you very much అండి. చక్కటి విషయాలు వివరించిండ్రు ఇవాళ. నమస్తే. ఇంకెందుకు ఆలస్యం మరి, పెరటి తోటలు కానీ టెర్రస్ గార్డెన్ల మీద పెంచుకోవాలనుకున్నప్పుడు తక్కువ ప్లేస్లో ఎట్లా మొక్కలు పెంచాలి, మనకు అంత హైట్లో ఉన్నటువంటి కుండీలు దొరకటం లేదు కదా అని అనుకున్నప్పుడు ఇది ఒక ఆల్టర్నేట్ మెథడ్గా మనం ఉపయోగించుకోవచ్చు. దాంట్లో మనం ప్లాస్టిక్ జాలి పెడతామా, ఐరన్ జాలి పెడతామా అనేది మన ఇష్టము. ప్రయత్నం మాత్రం చేసి చూడండి.